ఈరోజు మనం భాష గురించి మాట్లాడుకుందాం. ఇది మైక్లో కానీ సౌండ్లో కానీ కొంచెం ఏమైనా మీకు కష్టంగాను కొంచెం అంత బాగాలేదు సౌండ్ అని అనిపిస్తే క్షమించాలి. నాకు దొరికిన సమయంలో ఉన్న చోట ఉన్న విధంగా రికార్డ్ చేయగలుగుతున్నాను కనుక దాని మీద I'm sorry about that. ఈరోజు భాష అంటే ఏంటి అనేది దాని గురించి మాట్లాడుకుందాం. భాష అంటే ఏంటి అంటే, భాష అంటే అందులో ఉన్న పదాల, లేకపోతే ఆ పదాలని అమర్చే విధానమా, అందులో ఉన్న భావాల? అంటే ఒక్కొక్క భాష ఒక్కొక్క భావాన్ని ఒక విధంగా చెప్పగలదు. అంటే కొన్ని భాషల్లో ఉన్న భావాలు వేరే భాషల్లో ఉండకపోవచ్చు. అంటే ఇప్పుడు మనకి ఉదాహరణకి తెలుగులో ఉన్నటువంటి పెరుగు కమ్మగా ఉంది అన్నటువంటిది వేరే భాషలో ఉండకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు పెరుగు తినకపోవచ్చు, లేకపోతే వాళ్ళకి వాళ్ళ ఆహారం వేరేగా అయి ఉండొచ్చు, వాళ్ళ వాతావరణం వేరేగా ఉండొచ్చు. ఉదాహరణకి ఈ ఐస్లాండ్ అటువైపు జీవించే వాళ్ళకి మంచు అనే పదానికి ఒక 30-40 పదాలు ఉంటాయి. అంటే ఏంటి, రకరకాల మంచు. ఎందుకంటే వాళ్ళు అందులోనే మంచులోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి రకరకాల మంచు, ఈ మంచు ఆ మంచు. మనకి మామూలుగా మంచు అంటే మనం పొగ మంచు లేకపోతే మంచు అంటాం. అలా ఆ విధంగా వాళ్ళకి మంచు అంటే 40 రకాలు 30 రకాల మంచుకి రకరకాల పదాలు ఉన్నాయి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు ఆ వాతావరణంలో ఆ విధంగా జీవిస్తున్నారు కాబట్టి అక్కడ ఉన్న పరిస్థితుల్ని బట్టి, స్థితిగతుల్ని బట్టి అక్కడ ఏదైతే మానవ మనుగడకి అవసరం అవుతుందో అటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి వాటిని సూచిస్తూ లేకపోతే వాటిని ఆధారంగా చేసుకుని ఏవో పదాలు తయారు చేసుకుంటాం మనం, అంతే కదా. ఇప్పుడు మనకు అందరికీ అమెరికాలో చెట్లు ఉన్నాయి, భారతదేశంలో చెట్లు ఉన్నాయి, ఇంకో చోట చెట్లు ఉన్నాయి. అందుకని ఏ ఖండంలో చూసినా కానీ చెట్టు అనే పదం వాళ్ళ భాషలో ఉంటుంది. ఎందుకంటే మన చుట్టుపక్కల వాతావరణం ఆ విధంగా ఉంది కాబట్టి. కాబట్టి ఈ భాష అంటే ఏంటి, అంటే ఏంటి పాదాల, ఇది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, ఈ భాష అంటే ఏంటి అంటే ఇప్పుడు చాలామంది ఏం చెప్తారు, ఈ భాష అనేది మనుషులు నాగరికత వైపు పయనిస్తూ ఆ పయనంలో ఒక మనిషి మరో మనిషితో మాట్లాడడానికి, ఒక మనిషి ఒక తరం మరో తరానికి తాను సంపాదించిన జ్ఞానాన్ని అందించడానికి ఈ విధంగా రకరకాల వాటికి ఉపయోగపడుతుంది. ఇది మానవుడు అంటే ఇప్పుడు ఒక ఎవల్యూషన్ థియరీలో మ్యుటేషన్లు, అనేక రకాల మ్యుటేషన్లు జరిగి ఆ మ్యుటేషన్లు ప్రతి మ్యుటేషన్ దాని చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని బట్టి ఈదర్ చనిపోయింది లేకపోతే బతికి ప్రవృద్ధి చెందింది. కనుక అటువంటి ఎవల్యూషనరీ ప్రాసెస్లో చోట ఎక్కడో మన మెదడులో ఉన్నటువంటి న్యూరాన్ల సంఖ్య పెరిగిపోయి ఈ భాష అనేది పుట్టింది. ఈ భాష అనేది మనిషిని కాపాడుకోవడానికి, అంటే ఏంటి, మనిషికి ఇప్పుడు అతి ప్రాథమికంగా జంతువుల్లో చూస్తే కోతుల్లో ఆ కోతులకి కొన్ని రకాల అరుపులు ఉంటాయన్నమాట. ఆ అరుపులు ఏంటి, ఆ కోతులకి ఎటువంటి డేంజర్ అయినా ఉన్నప్పుడు, ఆపద ఉన్నప్పుడు ఒక కోతి ఒక విధంగా అరుస్తుంది. ఆ కోతి ఆ విధంగా అరిచినప్పుడు దాని అర్థం ఏదో ఎవరో వస్తున్నారనో ఇంకోటి ఏదో వస్తుందనో ఏదో ఒక సిగ్నల్ లాంటిది అనమాట. సో దీన్ని ఆధారంగా చేసుకుని మనకి ఏం చెప్తారంటే, ఇప్పుడు మనకి ఈ మెదడులో కనెక్షన్లు పెరిగిపోవడం మూలంగా ఈ అరుపులు కేకలు అనేవి భాషగా ఎవల్యూషన్ లో ఎదిగాయి అని చెప్తారన్నమాట. సో ఇప్పుడు ఈ భాష అంటే ఏంటి? ఇప్పుడు ఉదాహరణకి ఒక మనిషికి ఏదో ఒక జన్యువులో లోపం వల్లనో ఏదో ఒక మ్యూటేషన్ వల్లనో తీపి అనేది అసలు తెలియదు అనమాట. ఇంకా ఇది పోనీ ఏదో ఒక ఏలియన్ అనుకోండి, ఈ ఏలియన్ యొక్క ఫిజియాలజీ ప్రకారం ఈ ఏలియన్ షుగర్ మీద పనిచేయదు. అంటే ఏంటి, మానవ దేహం షుగర్ మీద పనిచేస్తుంది. అంటే ఇది బ్యాడ్ షుగర్ గుడ్ షుగర్ అది కాదు నేను చెప్పేది. షుగర్ అంటే గ్లూకోజ్ గ్లైకాలసిస్, ఇది ఈ ఈ ఈ ప్రాసెస్లో పనిచేస్తుంది. మన మెటబాలిజం అలా ఉందన్నమాట. మనకి వచ్చే ఆ గ్లూకోజ్ మీద మనం ఆధారపడి ఉండి ఏటీపీ అనే దాన్ని మనం ఉత్పత్తి చేసుకుని దాని ద్వారా ఈ ఈ జీవితం అనేది ముందుకు సాగుతుంది. సో ఇప్పుడు ఈ మనిషి యొక్క ఫిజియాలజీలో ఆ తీపి అనే దాని రుచే లేదు అసలు. ఈ ఏలియన్ మనిషి ఎవరో ఒకళ్ళు తీపి అనే రుచే లేదు వాళ్ళకు కూడా. ఏలియన్లకు కూడా ఒక మన మనుషుల్లానే ఒక గ్రహం మీద వాళ్ళు ఉన్నారనుకోండి. ఇప్పుడు వాళ్ళకి భాష ఉంది, వాళ్ళకి రుచి అంటే ఏంటో కూడా తెలుసు. అంటే ఉప్పుగా ఉండడం, కారంగా ఉండడం, పుల్లగా ఉండడం, ఈ రుచులు తెలుసేమో, కానీ తీపి అంటే తెలీదు. సో రుచి అనేది తెలుసు కానీ తీపి అనేది తెలీదు. తీపి ఒక రుచి, అది ఎలా ఉంటుందో తెలీదు తీపి.
ఉప్పగా ఉండడం అనేది పదంగా కాకుండా అనుభవాత్మకంగా తెలుసు. అనుభవాత్మకంగా తెలుసు అంటే నోటి మీద ఉప్పు ఉన్నప్పుడు నీకు ఏ విధంగా అనిపిస్తుందో నీకు తెలుసు. అది నీకు పదం అక్కర్లేదు దానికి చెప్పడానికి. నీకు అది ఉప్పగా ఉంది అని చెప్పడానికి ఉప్పు అనే పదం అక్కర్లేదు, సాల్టీ అనే పదం అక్కర్లేదు. నీకు ఆ ఉప్పు అనే ఫీలింగ్ నీకు ఉంది అంతే. ఆ ఫీలింగ్కి ఉప్పు అని పేరు పెడుతున్నారు. సో అది నిజంగా ఉంది. అది అయినప్పుడు ఉప్పగా నీకు అనిపించినప్పుడు ఎవరికి ఉప్పగా అనిపిస్తుంది? అదంటే నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ భాష అనేది ఏదో ఈ విధంగా వచ్చింది అని అంటున్నాం, కానీ ఈ భాష అనేది ఏంటంటే మన మెదడు, మన ప్రీఫ్రంటల్ కార్టెక్స్, మన రకరకాల మెదడులో రకరకాల భాగాలు ఒక విధంగా తమ మీద కాంతి పడిన కాంతిని తామే అవి పక్కకి పంపిస్తూ ఒక దోబూచులాట ఆడుతున్నాయి అనమాట. అక్కడ కామెంటరీ ఇచ్చేది ఎవడు అని ఎదిగితే ఆడు ఎప్పుడు కనబడ్డు అనమాట. అంటే ఇప్పుడు మీ లోపల ఒక కాన్వర్సేషన్ ఒక భాషలో జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ ఉప్పదనం అనేది తెలిసినప్పుడు అబ్బా ఇది ఉప్పగా ఉందే అనే ఒక రన్నింగ్ కామెంటరీ జరుగుతూనే ఉంటుంది. It is concurrent with the taste of salt. మీ ఆ సాల్ట్ టేస్ట్ అది దానికి పదం అక్కర్లా, భాష అక్కర్లా, ఏం అక్కర్లా, అది తెలుసు మీకు. పదం భాష ఏమీ లేకుండా మీకు ఉప్పగా ఉండడం అంటే ఏంటో తెలుసు. కానీ మీరు ఉప్పది తిన్నప్పుడు మీరు ఏం చేసినా ఇది ఉప్పది అనే జ్ఞానం వస్తుంది. ఇది ఉప్పది అనే జ్ఞానం వచ్చినప్పుడే నేను ఉప్పు తిన్నాను అంటాం. సో ఆ లాంగ్వేజ్లో ఏదైతే మాట్లాడుతున్నామో, ఉప్పు తింటున్నాను, ఉప్పగా ఉందే అనే ఆ భాష అనే ఆ కామెంటరీ ఏదైతే ఉందో that is unavoidable. So ఈ భాష ఇది ఉప్పగా ఉంది అన్నది ఎవరు అని అడిగారు అనుకోండి, అంటే ఏంటి ఆ ఉప్పగా అన్నది ఉప్పగా ఉంది అనే ఒక డైలాగ్ వినపడినప్పుడు అక్కడ ఒకడే ఉన్నాడు. ఉప్పగా ఉంది అన్నది ఎవరు అన్నప్పుడు ఏమవుతుంది, సీన్లో ఇద్దరు ఉన్నారు. ఏంటి ఉప్పగా ఉంది ఎవరు, ఉప్పగా ఉంది ఏంటి అన్నాడు ఒకడు, ఉప్పగా ఉంది అన్నది ఎవరు అని వెతికేవాడు ఇంకొకడు. వాడు వెతకడం మొదలు పెడితే వాడికి ఎప్పుడు ఎవడికి దొరకడు, వాడికి ఇంకోడు కనిపిస్తూనే ఉంటాడు. నువ్వెవరు అనే క్వశ్చన్ నేను అడిగితే ఇది అడిగేది ఎవరు, అది అడిగేది ఎవరు, అది అడిగేది ఎవరు, అడిగాడు కనిపించడు. ఇది దృగ్దృశ్య వివేక అంటాం అనమాట. ఈ దృగ్దృశ్య వివేక అంటే ఏంటి, ఆ దృక్ అనేది కనిపించదు. సో ఇప్పుడు ఇదంతా ఈ సోదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈ భాష అనేది వస్తుంది. ఈ భాష అనేది అంటే ఈ భాష ఆలోచనలు ఈ మెదడులో తనకు తానుగా ఉన్నటువంటి అందులో ఉన్నటువంటి న్యూరానల్ కనెక్షన్స్ వీటి ద్వారా వృద్ధి చెందుతోంది. కనుక భాష దానికి తగ్గట్టుగా ఉంటుంది. ఆ వృద్ధిలో, ఆ అభివృద్ధిలో ఒకరి మానసిక స్థితి ఎంత పురోగమించిందో భాష అంత పురోగమిస్తుంది. అంటే ఎంత కాంప్లెక్స్ ఐడియాస్ అనుకున్నాం మనం. యాక్చువల్లీ కాంప్లెక్సిటీ, సింప్లిసిటీ అంటే ముందు అదొకటి మనం let us first understand that. ఇది కూడా భాషతో ప్రత్యేకించింది. అంటే ఏంటి మనకి భాష అంటే ఏంటి? ఇప్పుడు మనకి అర్థం తెలియడం అంటే ఏంటి? మనకి ఇప్పుడు ఉప్పు ఉప్పగా ఉంది అని తెలియడం అనేది నీకు ప్రత్యేక, నీకు అనుభవం ఉంది కాబట్టి, ప్రత్యక్షంగా నీకు అనుభవాత్మకంగా ఉంది కాబట్టి దానికి ఉప్పు అనే పదమే అక్కర్లేదు. నీకు ఆ ఉప్పు అనే పదం లేకుండా నీకు ఉప్పు అంటే ఏంటో తెలుసు. ఒక మ్యూటేషన్ ఉన్నవాడికి తీపి అనే రుచి చూడలేని వాడికి రుచి అంటే ఏంటో తెలియచ్చు, కానీ తీపి అంటే ఏంటో అసలు తెలియదు, తెలుసుకోలేడు వాడు. అదొక పదం మాత్రమే వాడికి. అది పదం మాత్రమే అంటే వాడికి అది తెలియదు. ఇంకా you need to understand you either understand the depth of this or you don't. చేయగలిగేది ఏం లేదు. సో దీని లోతు అవగాహన ఒక్కసారి ఒక క్షణం ఆగి మన మనసులో ఉన్నటువంటి ఇంకో కాన్వర్జేషన్ సంభాషణని కాసేపు ఆపి దాన్ని కేర్ఫుల్గా జాగ్రత్తగా చూస్తే ఏం కనిపిస్తుంది? సో ఈ పదం అనే దానికి ఒక అనువాదం. ఇప్పుడు ట్రీ అంటే చెట్టు, ఇది అర్థం అంటున్నాం. ఇది అర్థం కాదు, ఇది అనువాదం మాత్రమే. ఇది ట్రీ అంటే చెట్టు అంటే అది అర్థం కాదు, అది అనువాదం. సో ఆంగ్లంలో చెప్పిన దానికి అనువదించుకుని తెలుగులో చెప్తున్నాం మనం. ఓకే, ఆంగ్లంలో ఓ పదం అండి, తెలుగులో ఇంకో పదం, ఏదైతే ఉంది అంటాం మళ్ళీ. కానీ ఆ పదం అనేది ఏంటి? అది పదంగా ఉండకూడదు. అది మనకి ఉప్పు అనేది నాకు పదం లేకుండా ప్రత్యక్షంగా అనుభవాత్మకంగా ఏ విధంగా తెలుసో, సైన్సు, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మెడిసిన్ ఏదైనా సరే అదే విధంగా తెలియాలి.
అవి పదాలుగా మిగిలిపోతే దానికి అర్థం లేదు. పదం అనేది అనుభవం నుంచి వస్తుంది, ఆ అనుభవం లేనిది పదం లేదు. కనుక ఇప్పుడు బ్లాక్ హోల్ని కృష్ణబిలం అంటే ఓకే, బ్లాక్ హోల్ అన్నాం, ఇప్పుడు కృష్ణబిలం అంటున్నాం, అదో పాదం ఇదో పాదం. కృష్ణ అంటే నలుపు, బిలం అంటే బొక్క. ఓకే, ఇప్పుడు ఏం చేయమంటున్నాను? ఇది ఓకే, బ్లాక్ హోల్ కృష్ణ బిలం అన్నాం, ఏమైనా అయిందా? అంటే తెలుగులో చెప్తున్నాం కదండి, అర్థమవుతుంది. ఏం అర్థమవుతుంది? నా బొంద అర్థమవుతుంది. కృష్ణబిలం కృష్ణబిలమే. So I'm not saying that ఇప్పుడు తెలుగులో మాట్లాడుకోవడం వేస్ట్, తెలుగు అసలు అనవసరము, చిచి అని అలా నేను అనట్లేదు. నాకు తెలుగు ఇష్టం అని నేను నిరూపించను. కానీ నేను చెప్పేది ఏంటంటే కేవలం ఆ అనువాదం చేసి అది అర్థం కాదు, అది అర్థం లేనిది. అర్థం లేనిది అనువాదం చేసి ఏ భాషలో చెప్తే ఏంటి? ఏ భాషలో చెప్తే ఏంటండి? ఏ గిబ్బరిష్ అనేది అంటే అర్థం లేని పదాల్ని ఏ భాషలో మాట్లాడితే ఏంటి? ఒక భాషలో అర్థం లేని వాక్యం ఇంకో భాషలో కూడా అర్థం లేని వాక్యమే. ఆ అర్థం లేని తనాన్నే అర్థం అనుకుని అనువాదం చేసి ఇదిగో అర్థం చేసుకో అంటే అర్థం ఉందా దానికి? అర్థమవుతుందా నేను చెప్పేది? కనుక ఈ అర్థం తెలుసుకోవడం అంటే ఏంటి? ఉప్పు అనేదానికి పదం అక్కర్లా, తీపి అనేదానికి పదం అక్కర్లా. ప్రేమ, నీకు ప్రేమ తెలుసా? లేకపోతే ప్రేమ అనే పదం తెలుసా? నీకు నేను తెలుసా లేదా నేను అనే పదం తెలుసా? పదాన్నే అర్థం అనుకుంటున్నావా? సో మనం ఆ పదాల్లోకి తొంగి చూడాలి. ఇది కేవలం ఇది ఇప్పుడు మామూలుగా ఏం చెప్తారు, పిల్లలకి పుస్తకాలు ఇవ్వాలండి, పుస్తకాలు ఇచ్చి పిల్లల్ని చదవమని మనం ప్రోత్సహించాలి అని చెప్తాం అన్నమాట. ఇప్పుడు పిల్లలకి పుస్తకాలు ఇస్తే వాళ్ళు అందులో చదువుకుంటాడు. ఆడేం చదువుకుంటాడు? అణువు అంటే యాటం అంటే ఎలక్ట్రాను ప్రోటాను, మధ్యలో న్యూక్లియస్ చుట్టూ తిరుగుతుంది. ఎలక్ట్రాన్ అంటే ఏంట్రా అంటే ఆ యాటంలో ఉండేది అంటాడు. వాడికి అణువు తెలీదు, ఎలక్ట్రాను తెలీదు, ప్రోటాన్ తెలీదు, పేర్లు తెలుసు అంతే. అణువు అంటే ఎలక్ట్రాన్ ప్రోటాన్లతో ఉందంటాడు, ఎలక్ట్రాన్ ఏంట్రా అంటే అణువులో ఉన్నది అంటాడు. వాడే కాదు, పిహెచ్డీలు ఉన్న వాళ్ళు కూడా ఇదే అంటారు.
ఇందులో తప్పే ఉంది, రైటే కదా, what are you talking అని అనిపించింది అనుకోండి, నేనేం చేయలేను అది. అంటే నీకు అణువు తెలియదు, ఎలక్ట్రాన్ తెలియదు, అదొక అంటే ఏంటి, నీకు ఉప్పు అనే రుచి తెలుసు అంటే ఉప్పు అనే పదం లేకుండా ఉప్పు అనే రుచి తెలుసు. కారం అనే రుచి కారం అనే పదం లేకుండా నీకు నాలుకకి గుంటూరు కారం తగిలినప్పుడు సరాసరా శూలం గుంటూరు కారం తగిలినప్పుడు ఏంటి ఒకటి ఏదో వస్తుంది కదా, ఊగాలి కదా మనం. ఆ వచ్చింది కారం అంటే ఇది కారంగా ఉంది అనేది, ఆ కారంగా ఉందని ఆ పదం లేకపోయినా నీకు అది తెలుసు, అది తెలియడం. ఫర్ ఎగ్జాంపుల్ నీకు తీపి అనే రుచి తెలియదు అనుకో, అంటే తీయగా ఉన్నది తినగలిగితే, తింటే తెలియగలిగితే ఓకే. నీకు అసలు ఆ తీయ నువ్వు ఆ తీపి అనేది లేదు అసలు నీకు అసలు. సో ఇప్పుడు తీపి అంటే ఏంటంటే, తీపి అనేది ఒక జిలుగు లాంటి రుచి, అది గలుగు లాంటి కచి, ములుగు లాంటి గుచి, అదొక జజ్జినకడి జండ్రి, మామిడి తాండ్రి అని ఈ విధంగా చెప్తే, ఆ చెప్పింది మళ్ళీ పాఠాల్లో చెప్తాం అన్నమాట. తీపి అంటే జజ్జినకడి జండ్రి, మామిడి తాండ్రి అని. అది దాన్ని రకరకాల భాషల్లో ట్రాన్స్లేట్ చేస్తాం. స్వీట్ is జజ్జినకడి జండ్రి, మామిడి తాండ్రి అని చెప్తాం. ఇక్కడ అదే ప్రపంచం అంతా అన్ని స్కూల్లో రిపీట్ చేస్తారు. అది రాస్తేనే ఎగ్జాముల్లో మార్కులు వస్తాయి. ఓకే, అదే టెస్ట్ చేస్తాం. కాబట్టి ఇప్పుడు స్వీట్ అంటే స్వీట్ is జజ్నకడి జండ్రి. ఇన్ అదర్ వర్డ్స్ తీపి అంటే జజ్నకడి జండ్రి. జజ్నకడి జండ్రి తీయగా ఉంటుంది, ఎందుకంటే తీపి జజ్నకడి జండ్రి కాబట్టి. వాడికి తీపి తెలీదు, జజ్నకడి జండ్రి తెలీదు. తెలియని పదాన్ని ఇంకో తెలియని పదాల్లో చెప్తూ ఉంటాడు. అదేవిధంగా అణువు అంటే తెలీదు. What is అణువు అంటే అణువు is made up of electron and proton. జజ్జినక్కడి జండ్రి, మామిడి తండ్రి. What is జజ్జినక్కడి జండ్రి? What is electron? జజ్జినక్కడి జండ్రి is part of the atom. You see, జజ్జినక్కడి జండ్రి is తీయగా ఉండేది. You see that తీపి అనేది ఒక రుచి, జజ్జినక్కడి జండ్రి తీయగా ఉండేది. <laughs> Perfect explanation. వాడికి రెండూ తెలియదు, తెలియనివి తెలియని పదాల్లో చెప్తున్నాడు. దీన్ని అనువాదం చేసి ఏం చేసుకుంటాం? సో అనుభవాత్మకంగా ఒక పదానికి అర్థం తెలుసుకోవాలి. అనంతం అంటే ఆ అనంతం అనే పదానికి అనుభవాత్మకంగా అర్థం అప్పుడు కానీ అర్థం తెలిసినట్టు కాదు అది.
సో భాషలో అతి ముఖ్యమైనది ఆ అనుభవాత్మకంగా తెలుసుకోవడం. ఈ అనుభవాత్మకంగా తెలుసుకోవడం అంటే ఏంటి? ఇప్పుడు నిశ్శబ్దం అనే ఒక పదాన్ని, అది నీకు నిశ్శబ్దం తెలిస్తే నీకు ఎప్పుడూ నిశ్శబ్దంగానే ఉంటుంది. అక్కడ ఎంత గోల జరుగుతున్నా నీకు నిశ్శబ్దంగానే ఉంటుంది. ఏ గోల జరుగుతుంది, ఏ చిచ్చి అని ఫీలింగ్ వచ్చినా నిశ్శబ్దంగానే ఉంటుంది. నువ్వు పోట్లాడుతున్నా నిశ్శబ్దంగానే ఉంటుంది, నువ్వు మాట్లాడుతున్నా నిశ్శబ్దంగానే ఉంటుంది, నువ్వు పడుకున్నా నిశ్శబ్దంగానే ఉంటుంది, నువ్వు ప్రేమిస్తున్నా నిశ్శబ్దంగానే ఉంటుంది. ఏ విధంగా ఏ స్థితిలో ఉన్నా సరే నిశ్శబ్దంగానే ఉంటుంది నీకు నిశ్శబ్దం తెలిస్తే. కానీ మనకి నిశ్శబ్దం అనే పదం తెలుసు, నిశ్శబ్దం తెలీదు. సో ఇప్పుడు నిశ్శబ్దం is silence, silence is ఖామోష్. ఇంకోటి ఇంకోటి ఏదో పదం క్వైట్ అని, లేకపోతే ఇంకోటి ఏదో అని, ఇంకోటి ఏదో అని, ఇంకోటి ఏదో అని, బొహిమే అనో, జిహిమే అనో, గహిమే అనో, లోహిమే అనో, ఏదో ఒకటి. I can give you 101 words, but అది నిశ్శబ్దం అంటే ఏంటో చెప్పదు. ఎందుకంటే ఆ నిశ్శబ్దం అనేది నీకు ఉప్పు అనే దాని రుచి ఎలా, అది ఆ ఉప్పు అనే పదం లేకుండా నీకు ఎలా తెలుసు, ఆకలి అనేది నీకు ఆకలి, హంగర్ అనే పదాలు లేకుండా, భాష లేకుండా ఎలా తెలుసు, ఏ పదమైనా అలా తెలియపోతే నీకు దాని అర్థం తెలీదు, అనువాదం మాత్రం తెలుసు. సో భాష అంటే ఏంటి? ఈ భాష నా భాష, నా భాష, నా భాష, నా భాష ఎందుకు కాపాడుకోవాలి? నీకు భాషలో అర్థాలు తెలిస్తే, అంటే అనువాదాలు కాదు. నీకు కృష్ణ బిలం అంటే ఏంటి, బ్లాక్ హోల్ని కృష్ణ బిలం అంటాం, మన దాంట్లో చెప్దాం అంటే, మన దాంట్లో చెప్దాం అంటే మనం మొత్తం నేర్చుకోవాలి. మొత్తం నేర్చుకుంటే కానీ మనం అంటే మానవ సంస్కృతి, అఖండ వసుదైక సంస్కృతి అంతా ఒకటి అయిపోయి అప్పుడప్పుడోలాగా ఇక్కడ ఇది ఉంది అక్కడ అది ఉంది, రెండింటికి అసలు కమ్యూనికేషన్ లేదు అన్నట్టు కాకుండా అక్కడ వాళ్ళు ఇక్కడికి, ఇక్కడ వాళ్ళు అక్కడికి మొత్తం కలిసి కలిసి కలిసిపోయి ఇది ఒక వింత విచిత్రమైనటువంటి సమూహం ఇది. తెలుగువాడి తెలుగు ఇంగ్లీషు ఇంగ్లీష్లానే ఉంటుంది కానీ ఇంగ్లీషు కాదు, కానీ ఇంగ్లీష్లో ఉన్నటువంటి తెలుగు. సో ఇంత మిళితం అయిపోయి ఇంత మిశ్రమం అయిపోయిన దాన్ని విడగొట్టడానికి, విడదీయడానికి ఎందుకు? మంచి ఉద్దేశమే, భాషని మనం కాపాడుకుందాం అనేది. కానీ ఇంత సింబయోటిక్గా కలిసిపోయిన ఎటువంటి జీవాల్ని విడదీసినా అవి చచ్చిపోతాయి.
అవి చచ్చిపోతాయి. అవి చచ్చిపోవడమే కాకుండా వాటి మీద ఆధారపడి ఉన్న వాటిని చచ్చిపోతాయి. మనకి బయాలజీ గురించి తెలుసు. సింబయోటిక్గా పెరుగుతున్నటువంటి వాటిని ఎప్పుడు విడదీసినా అవి చచ్చిపోతాయి. అవి సింబయోటిక్ అంటే అదే. సో మనం తీసేయాల్సింది ఏంటి? టోటల్ రిలేషన్షిప్ కాదు, నాన్ సింబయోటిక్ రిలేషన్షిప్ తీసేయాలి. పారాసిటిక్ రిలేషన్షిప్ అంటాం మనం దాన్ని. సింబయోటిక్ రిలేషన్షిప్ అంటే కలిసి పెరిగేది, పారాసిటిక్ రిలేషన్షిప్ అంటే ఒకటి తినేస్తుంది, ఇంకోటి తినబడుతుంది. ఆ పారాసిటిక్ రిలేషన్ని తీసేద్దాం అంటారు, ఓకే. కానీ సింబయోటిక్ రిలేషన్ తీసేయలేము అది. సో భాషని కాపాడుకుందాం అంటే భాషలో ఏం కాపాడుకోవాలి? ఈ భాషలో మనం ఏం చెప్పాలి అంటే, మనం ఇప్పుడు తెలుగులో విద్యాబోధన ఉండాలి అంటే ఇంగ్లీష్లో ఉన్నటువంటి అర్థం లేని తనాన్ని మళ్ళీ తెలుగులో అనువదించి చెప్తామా? అదా మనకి ఇండిపెండెంట్ థింకర్స్ కావాలి, స్వతంత్ర పౌరులు కావాలి, మన పిల్లల్ని అత్యంత శక్తివంతమైన యువకులుగా, అత్యంతమైన శక్తివంతమైన లీడర్స్గా, ఈ విధంగా whatever you want you can use, ఆ విధంగా తీర్చిదిద్ది ఒక వాళ్ళకి ఒక మనోస్థైర్యంతో జీవితాన్ని, జీవితం అంటే ఒడిదుడుకులండి, అప్పుడు హ్యాపీ ఇప్పుడు సాడ్ అని కాకుండా ఒక మనోస్థైర్యంతో, మనోస్థైర్యం అంటే ఒడిదుడుకులు ఉంటాయి, నేను ఇక్కడే నిల్చుని గట్టిగా ఓర్చుకుంటాను అనేది కాదు. మనోస్థైర్యం అంటే ఏం జరుగుతున్నా నిశ్శబ్దం ఉండడం. అంటే ఏం జరుగుతున్నా నిశ్శబ్దం ఉండడం అంటే నువ్వు పోట్లాడుతూ ఉండొచ్చు, కానీ లోపల నిశ్శబ్దం, అది నువ్వు కంట్రోల్ చేయలేవు. అది జరగాల్సింది అక్కడ ఏ విధంగా ఏది జరగాలో జరుగుతూ ఉంటుంది. నీ నిశ్శబ్దం నిశ్శబ్దంగా ఉండాలి. అంటే నిశ్శబ్దంగా ఉండాలి అంటే అవదు. But anyhow coming back to మన భాషలో విద్యాబోధన, మన భాషని కాపాడుకోవాలి. ఏం కాపాడుకోవాలి? పదాలని కాపాడుకోవాలా? భావాల్ని కాపాడుకోవాలా? ఈ భావం అంటే ఏంటి? ఈ పదం అన్నా భావం అన్నా ఏదైనా సరే, పోయట్రీ, సాహిత్యం, కథ, నవల ఏది తీసుకున్నా అందులో ఉన్న పదాల్ని తీపంటే జజినగర్ అంటే ఇందాక నేను చెప్పిన ఉదాహరణలాగా వాడితే అది దానికి అర్థం లేదు. ప్రేమ అనే పదానికి, నీకు ప్రేమ అనే పదానికి నిజంగా అర్థం తెలియకపోతే, అంటే ఆ ప్రేమ అంటేనండి నేను నా గర్ల్ ఫ్రెండ్ గురించి ఆలోచించినప్పుడు, లేకపోతే మా ఆవిడతో ఉన్నప్పుడు, లేకపోతే ఇంకోటి మా అమ్మతో ఉన్నప్పుడు, మా చెల్లితో ఉన్నప్పుడు అని ఏదో కబుర్లు చెప్తారు. ఇది జస్ట్ ఒక కండిషనింగ్ ప్రేమ ఇది. ఓకే, ఇది కంప్లీట్లీ కండిషనల్ ప్రేమ.
అన్కండిషనల్గా ఉన్నది మాత్రమే ప్రేమ, కండిషనల్గా ఉన్నది ప్రేమ కాదు. అది ప్రేమ అని పిలుస్తాం. తల్లి కొడుక్కి I love you అని చెప్తుంది. తల్లి అయినా సరే తల్లిది కొంచెం తక్కువ కండిషనల్ లవ్ అంతే. తల్లిది కొంచెం తక్కువ, తండ్రిది కూడా అంతే, కొంచెం తక్కువ కండిషనల్ లవ్. అన్కండిషనల్ లవ్ కాదు. నీ మీద నీకున్న ప్రేమ కూడా అన్కండిషనల్ లవ్ కాదు. అన్ని కండిషనల్ లవ్వే. Less conditional love, more conditional love ఉండొచ్చు, బట్ స్టిల్ కండిషనల్. సో ఈ కండిషనల్గా ఉన్నది అసలు నిజంగా ప్రేమ కాదు. దాన్ని ఇందాక తీపి అంటే జనరల్గా చెప్తున్నాం మనం. అన్కండిషనల్ లవ్ అసలు condition, only that which is unconditional is love. అది ఎటువంటి ఏది అంటే నేను అనేది లేనప్పుడే నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను ప్రేమిస్తున్నాను అన్నప్పుడు నేను లేను, నేను లేకపోవడం నా ప్రేమ. అంటే నేను కంప్లీట్ నిశ్శబ్దంలో నీతో కలిసిపోయాను నేను. ఇంకా నేను అనేది సపరేట్గా లేను, ఇంకా నేను నువ్వు అనే గీత ఎక్కడ లేదు ఇంకా. That is unconditional love. ఇంకా అయిపోయింది, నేను అనేది లేదు. నేను ఇలా ఉంటాను, నేను అలా ఉంటాను, నువ్వు నేను కలిసిపోయి ఇంకో కొత్త నేను కావడం కాదు. అసలు నేను అనేది లేదు, నాకు నేను అనేది లేదు, నీకు నేను అనేది లేదు. అప్పుడు మనం నిజంగా ప్రేమించుకుంటున్నాం. అది అన్కండిషనల్ లవ్. ప్రతీది ఏంటి, నేనున్నాను, నాకేమైపోతుందో, అయ్యా బాబోయ్ ఈ ప్రపంచంలో నేను పోటీ పడాలి, నేను ఏదో ఒకటి చేస్తూ ఉండాలి బాబు, లేకపోతే చచ్చిపోతాను, లాలెలా పోసుకుంటాను, బువ్వెలా తింటాను, ఇదే. అంటే ఇప్పుడు నువ్వు చెప్తున్నావు కదరా, నీకు లేదు. నాకు 100% ఉంది, కానీ లోపల నిశ్శబ్దం. ఆ లోపల నిశ్శబ్దం అంటే ఏంటి, అది ఆ పదానికి అర్థం ఏంటి, అర్థం తెలుసుకోవడం అంటే ఏంటి, దీని గురించి ఆలోచిస్తారని ఇక్కడితో సమాప్తం.